హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు మళ్ళొకటి సారీస్ కాకుండా మన దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నా చూసేయండి. వన్ గ్రామ్ గోల్డ్ నల్ల పూసలు ఇప్పుడు నేను చూపించే కలెక్షన్. లాకెట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, క్లారిటీ అన్నట్టుందో ఓకేనా. లక్ష్మీదేవి లాకెట్ వచ్చేసి కింద వైట్ పౌల్స్ వస్తాయి, మంచిగా ఉంటుంది. లెంత్ వచ్చేసి ఇంత వస్తుంది. మధ్య మధ్యలో ఈ గోల్డ్ పూసలు వస్తాయి మంచిగా. ఇంకో డిజైన్ ఉంది, వెరైటీ చూపిస్తా. ఇది ఒకటి, ఇది కూడా మంచిగా ఉంది లాకెట్. దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నా చూసేయండి. సైడ్కి పికాక్స్ వచ్చేసి మధ్యలో లక్ష్మి చిన్న వస్తుంది, కింద చూస్తే ఇట్లా లాకెట్ వస్తుంది. మంచిగా ఉన్నది, క్వాలిటీ అయితే సూపర్ ఉంటది. మనకు అసలు కలర్ షేడింగ్ కావడం ఏం ఉండదు, మంచిగా ఉంటాయి. ఓన్లీ నల్ల పూసలు అన్ని నేను చూపించేసి త్రీ ఫిఫ్టీకి ఒకటండి. ఇది ఇంకోటి, త్రీ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది ఒకటి, సైడ్కి పికాక్స్ వచ్చేసి కింద బుట్ట వస్తుంది మంచిగా చూడండి. చిన్న పాల్స్ వైట్ మంచిగా వచ్చినాయి, మంచిగా ఉంది. ఓకేనా, కింద బుట్ట వస్తుంది. ఇది ఓన్లీ నేను చూపించిన డిజైన్స్ అన్ని ఇప్పుడు త్రీ ఫిఫ్టీ అండి. ఇది లెంత్ వచ్చేసి ఇంత ఉంటుంది, త్రీ ఫిఫ్టీ. ఓకేనా. అందులోనే ఇంకో డిజైన్ ఉంది, నేను వేసుకున్న ఎగ్జాక్ట్ నేను వేసుకున్న డిజైన్, ఇక నేను వేసుకున్న డిజైన్. ఓకేనా, ఇట్లా చూపిస్తా. ఇది ఒక డిజైన్, ఇది టూ ఫిఫ్టీ. అవి త్రీ ఫిఫ్టీ నేను ఫస్ట్ చూపించిన, ఇది టూ ఫిఫ్టీ. ఓకేనా, చాలా బాగున్నాయండి, సూపర్ ఉంటాయి. క్వాలిటీ కూడా మనకు మంచిగా ఉంటుంది. వాటర్లో యూజ్ చేసినా ఎట్లా చేసినా ఓకే, మంచిగా ఉంటుంది క్వాలిటీ. ఇది ఇంకో డిజైన్. ఇవి అష్టలక్ష్మి వస్తాయండి. కిందికి మనకు అవి వైట్ వచ్చినాయి కదా, ఇది మొత్తం బ్లాక్ బీడ్స్ వస్తాయి చూడండి. చుట్టూ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మధ్యలో స్టోన్స్ ఇట్లా ఇస్తాడు చేసి మొత్తం అష్టలక్ష్మిలు వస్తాయి. ఇవి లాకెట్ మధ్యలో ఒక లక్ష్మీదేవి వచ్చేసి చుట్టూ అష్టలక్ష్మిలు వస్తాయి, మంచిగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇలా నాలుగు డిజైన్స్ ఉన్నాయి. నాలుగు డిజైన్స్లలో ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసింది అనుకో, free shipping all over India ఎక్కడికైనా పంపించేస్తాం. ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఓకేనా, ఓకే అండి, సరే మరి బాయ్.